గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ బిజిబిల్ల గోత్రోద్భవస్య యజమానస్య పెద్ది సందీప్ నామధేయస్య ధర్మపత్ని నాగప్రియ నామధేయస్య పుత్రకస్య కాశ్వీ నామధేయస్య కాశ్వీ నామధేయస్య అన్నప్రసానేన సందర్భేణ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధిన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం ఈశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శేషేకరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాయై నమో నమః. ఓం శ్రీ ధూపమాగ్రాపయామి. వనస్పతిర్ధూపగంధాఢ్యో ధూపముత్తమః. ఆగ్రేయ సర్వదేవానాం ధూపోऽయం దుర్వ్యదః. సహస్రలింగేశ్వర స్వామి దేవతాయై నమో నమః. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రాహ్మణే నమః. ఫలనైవేద్య నివేదయామి. ఓం శ్రీ సహస్ర లింగేశ్వర స్వామి దేవతాయై నమః. కర్పూరమంగళ నీరాజనం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యః స్థానే ధేకదా బ్రాహ్మణ ఉపాహారతే మంగళ నీరాజంద్ర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితమైనటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు కాశ్వి గారి అన్నప్రసారణ సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులైనటువంటి సందీప్ గారు, నాగప్రియ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యములు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి వారికి అన్నపూర్ణ కటాక్షలు కలగాలని తెలుపుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరిన్ని ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటున్నాము. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.